నిర్మల్లోని నాయుడువాడ, రామరావు బాగ్, బంగల్పేట తదితర కాలనీలో BJP ప్రచారం నిర్వహించింది. ప్రచారంలో బీజేఎల్పీ నేత మహేశ్వరరెడ్డి హాజరయ్యారు. ఆయా కాలనీలో BJP నుంచి బరిలో ఉన్న అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నిర్మల్లో కాషాయం జెండా ఎగరవేద్దామని పిలుపునిచ్చారు. కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీలు కలిసి నిర్మల్లో పే షేర్వాణిని కూర్చోబెట్టే ప్రయత్నం జరుగుతుందని విమర్శించారు. దానిని దృష్టిలో ఉంచుకొని
ఒక్క రూపాయి నిధి ఇచ్చిందని చెప్పి అడుగుతా. రెండు సంవత్సరాలలో ఏ ఒక్క మున్సిపాలిటీ కన్నా వంద.
కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీలు కలిసి నిర్మల్లో షేర్వాణిని కూర్చోబెట్టే ప్రయత్నం జరుగుతుందని విమర్శించారు. దీనిని దృష్టిలో ఉంచుకొని ఎన్నికల్లో ఓటు వేయాలని అభ్యర్థించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించిందని ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు.
భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారాల సందర్భంగా నాయుడువాడలో పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి నా ఆడపడుచులకి, యువకులకి, అనేక సంవత్సరాలుగా గత పాలకులు తెలంగాణ రాష్ట్రం వచ్చిందని పది సంవత్సరాలు పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఎక్కడికక్కడ అభివృద్ధిని కుంటపరుస్తూ అవినీతిమయమై అనేకమైనటువంటి కుంభకోణంలో కూరుకుపోయి ప్రజల్ని పాలనని గాలి వదిలేస్తే ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిందని, ఆరు గ్యారంటీలు ఇచ్చిందని వేరే ప్రభుత్వాన్ని మారుస్తే గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలు పక్కన పెట్టి ఇచ్చిన హామీలు మర్చిపోయి అభివృద్ధిని గాలి కుదిరి కేవలం అవినీతిమయమై కుంభకోణాలమయమై ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీస్తూ ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లంటే గతంలో పెనం మీద ఉంటే ఈరోజు పొయ్యిల పడ్డట్లయింది. ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ఎన్నికలు అడుగుతా ఉన్నావు? ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ఎన్నికల్లో ఓట్లు అడుగుతా ఉన్నావు? ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తలేవని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం ఎంఐఎంతో పొత్తున్నదని, ఎంఐఎం ని శోభతున్నదని, ఎంఐఎం మీద భరోసాతో ఎన్నికలకు వస్తున్నావు కదా. ఈరోజు నిర్మల్లో కేవలం ఎంఐఎంకి భారతీయ జనతా పార్టీకి మధ్యనే పోటీ ఉన్నది.
ఈ రోజు టూ ఫైట్ చేస్తున్నటువంటి కాంగ్రెస్, టీఆర్ఎస్ తో పాటు ఎంఐఎం కలిసి ముగ్గురు కలిసి కట్టుకొని ఈ రోజు భారతీయ జనతా పార్టీని ఓడించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ రోజు కేవలం మైనార్టీలను పొత్తు పెట్టుకొని మైనార్టీ ఓట్ల కోసం ఈ రోజు పాకులాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పిండు, కాంగ్రెస్ అంటే ముసల్మాన్, ముసల్మాన్ అంటే కాంగ్రెస్ అంటాడు. నీవు కేవలం ఒక ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ అంటే ముసల్మాన్ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ కాంగ్రెస్ పార్టీ పాలన? ఇదేనా మీ సిద్ధాంతం అని అడుగుతా ఉన్నాను.